కాకినాడ బీచ్. అది ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే బీచ్ ఓకే, కానీ బీచ్లో క్లీనింగ్ అనేది ఎక్కడ కనిపించట్లేదు. అంటే అసలు మంచిగా మెయింటైన్ చేయాలి, కానీ మొత్తం ఇది డంపింగ్ యార్డ్ లాగా తయారు చేశారు బీచ్ని. మనం ఎంత అనుకొని ఇక్కడ లోపలికి వచ్చినా కూడా అన్ఈజీగానే ఉంటుంది మిగతా మనం బీచ్లతో పోల్చుకుంటే. నేను ఈ మధ్య లండన్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ బీచ్ చూసాను. అక్కడ సపరేట్గా డంప్ వేస్ట్ అనేది వేరు వేసినా కూడా అక్కడ డస్ట్బిన్స్ ఉంటాయి, డస్ట్బిన్స్లు వేస్తారు. ఇక్కడ అలా ఏం చేయట్లేదు. అంటే ఈ డంప్ ఎక్కడ పడితే అక్కడ వేసేస్తున్నారు. దానివల్ల కూడా బీచ్ అందం పోతుంది, ప్లస్ పరిశుభ్రత ఒకటి ఉండదు. ఇక్కడ ఈరోజు ఏదో సోమవారం రోజు పూజలు కూడా చేస్తున్నారు. ఇక్కడ ఇది ఇలా గోదావరి అదే కాకినాడ వాళ్ళ సాంప్రదాయం అనుకుంటారు. ఒక్కొక్క ప్రాంతాలకు ఒక్కొక్క సాంప్రదాయాలు ఉంటాయి. ఇది ఆంధ్రాకి సంబంధించిన ఈ సాంప్రదాయం. ఇలా ఇలా ఎందు ఎందుకు ఎందుకు చేస్తున్నారండి? దీన్ని ఏమంటారు? పూజను ఏమంటారు?
వీరభద్ర సంబరం అండి. వీరభద్ర సంబరం
వీరభద్ర సంబరం అంటే కార్తీక మాసం సోమవారం చేస్తారా? ఈరోజు లాస్ట్ కదా, ఈరోజు కంప్లీట్ చేస్తారా? అంటే ఎవరు చేస్తారండి? ఏ క్యాస్ట్ వాళ్ళు చేస్తారు?
అందరూ చేసుకోవచ్చు.
మామూలు అందరు చేసుకోవచ్చా? ఈరోజు లాస్ట్. ఓకే. వీరభద్ర స్వామి సంబరమా? ఇది వీరభద్ర స్వామి సంబరం అంట. యాక్చువల్గా ఈ ఎక్కువ మనం ఈ కాకినాడ ఈ ఆంధ్ర ప్రాంతంలో చూడొచ్చు, తెలంగాణ వేరే విధంగా ఉంటుంది. సో ఇది కాకినాడ బీచ్లో ఈరోజు చూస్తున్న దృశ్యం ఇది. కానీ ఇక్కడ కొంచెం చెప్పా కదా, ఫీల్ అయ్యేది ఏం లేదులే, కానీ కొంచెం క్లీన్గా లేదు. అదొక్కటి పరిశుభ్రత కానీ పాటిస్తే చాలా బాగుండేది. ఇది వీరభద్ర స్వామి పూజలంట. కార్తీక మాసం రోజు, ఈరోజు లాస్ట్ సోమవారం కదా, ఇలా సోమవారం నాడు ఇక్కడ చేస్తారంట. ఇక్కడ క్యాస్ట్కి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ పూజ చేసుకుంటారంట. ఇక్కడ అంటే ఇది సముద్రం ఒడ్డునే చేసుకుంటారు. ఇది ఇక్కడ ఈ ఆంధ్ర వాళ్ళ సంప్రదాయం అన్నమాట. ఇది వీరభద్ర స్వామిని పూజ చేసుకోవటం చాలా వరకు ఇది ఇక్కడ తప్ప మన తెలంగాణలో కానీ ఇంకా వేరే ప్రాంతాల్లో కనిపించదు.
వారికి దేవాలు దేవతలకి ఆనందాన్ని కర్పూర నీరాజనం సమర్పయామి. శివాయ మహాదేవ. అలా అందరూ చూడండి. నమో పార్వతీ మహాదేవ శంభో శంకర, నమో పార్వతీ మహాదేవ శంభో శంకర, నమో పార్వతీ మహాదేవ శంభో శంకర. అచ్చరవ అచ్చరవ అక్షరవ అక్షరవ.